హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు మూడవ కార్తీక సోమవారం పంచమితో కలిసి వచ్చింది. శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. నిద్ర లేవగానే ఈ చిన్న పని చేస్తే చాలు, శివుడి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీపై ఉంటుంది. ఈ పరిహారం రేపు పంచమి వచ్చిన సోమవారం చేయడం వల్ల మీ ఇంటికి లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. అంతేకాదు, వరదలాగా డబ్బు మీ ఇంటికి వస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి రేపు సోమవారం పంచమి తిథి రోజున నిద్రలేవ లేచిన వెంటనే ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. మన అందరికీ ఎన్నో రకాల బాధలున్నాయి, ఎన్నో రకాల బాధలు, అందులో కొన్ని చెప్పుకోలేని బాధలు కూడా ఉంటాయి. మనకు ఏ కష్టం వచ్చినా కుటుంబ సభ్యులతో పంచుకుంటూ ఉంటాము. కానీ కుటుంబ సభ్యులతోనే సమస్యలు ఉంటే ఎవరితోనూ చెప్పుకోలేక పోతాం. దీనివల్ల ఒత్తిడి పెరుగుతుంది, ఆలోచనలు కూడా పెరిగిపోతాయి. కుటుంబంలోనే సమస్యలు ఉన్నాయి, ఒక మనిషిని చిన్న భిన్నం చేస్తున్నాయి, ఏ పనిపై కూడా శ్రద్ధ పెట్టలేకపోతున్నారు. వీటితో పాటు ఆర్థిక పరంగా కూడా సమస్యలు చేరువవుతూ ఉంటాయి. ఇలా కుటుంబ సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలు మనిషి యొక్క జీవితాన్ని చిన్న భిన్నం చేస్తూ ఉంటాయి. ఒకవేళ మీ కుటుంబంలో కూడా అనుకూల సమస్యలు చేరువవుతూ ఉన్నాయి, ఆర్థిక పరంగా ఎంత ఎదగాలి అనుకున్నా కూడా ఎదగలేకపోతున్నాం అని అనుకునేవారు రేపు సోమవారం నిద్ర లేచిన వెంటనే ఈ చిన్న పరిహారాన్ని చేయండి. కుటుంబ పరంగా ఉన్న ఇబ్బందులు, ఆర్థిక పరంగా ఉన్న ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవికి కూడా లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. ఈ పరిహారం చేసినంత యంత్రాన మా కష్టాలు పోతాయా అంటే లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలుగుతుంది. అసలు మీ కష్టాలు అనేవి ఉండదు కదా. దీనితో పాటు ఈ పరిహారం సోమవారం చేస్తూ ఉన్నాం కాబట్టి శివుడి అనుగ్రహం కూడా మీకు మీ ఇంటిపై ఉంటుంది. శివుడి అనుగ్రహం మీ కుటుంబంపై, మీ ఇంటిపై ఉంటే అన్ని రకాల కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. అంతేకాదు, మీ కుటుంబంలోని సభ్యులందరికీ ఏ కష్టం రాకుండా ఆ శివయ్య చూసుకుంటాడు. ఈ పరిహారం చేయటం వల్ల మీ కుటుంబంలో ఉన్న గొడవలు అన్నీ కూడా తగ్గిపోతాయి. ఒకరి పట్ల ఒకరికి ప్రేమానురాగాలు పెరుగుతాయి. చేపట్టిన పనులలో విజయం కలుగుతుంది. ఆర్థిక పరంగా ఎదగడానికి ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారంతో పాటు కొన్ని నియమాలను కూడా పాటిస్తేనే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీరు ఏ పరిహారం చేయాలి అనుకున్న ముందుగా మీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత మీరు కూడా శుభ్రంగా తయారవ్వాలి. ముందుగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత మీరు కూడా శుభ్రంగా తయారవ్వాలి. ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ముఖ్యంగా ఆడవారు ఉదయం లేచిన వెంటనే ముందుగా మొహం కడుక్కోవాలి. బ్రష్ చేయక బ్రష్ చేసినాక మొహం కడుక్కోవాలి. పెద్దలు చెప్తూ ఉన్నారు, ఏ ఇంట్లో ఇల్లాలు అయితే పాచి మొహంతో వంటలు చేస్తుందో ఆ ఇంట్లో అస్సలు లక్ష్మీదేవి ఉండదు. ఈ మీరు పరిహారం చేసిన రోజున నిద్ర లేచిన తర్వాత మొహం కడుక్కొని పరిహారం మొదలు పెట్టండి. మరి ఈ పరిహారం చేయడానికి కావాల్సినవి ఏమిటి, ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకోవాలి అనే ముందు మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోనికి వస్తే రేపు సోమవారం పంచమి రోజు నిద్రలేచి మొహం కడుక్కొని ప్రధాన గుమ్మాన్ని శుభ్రపరుచుకోవాలి. అంటే గుమ్మం దగ్గర ఎటువంటి చెత్త లేకుండా శుభ్రంగా పూజ చేయడానికి కడుక్కోండి, జస్ట్ ఊడ్చుకోండి చాలు. గుమ్మం దగ్గర అంతా శుభ్రం చేసుకున్న తర్వాత చేతులను శుభ్రంగా కడుక్కొని ఆ తర్వాత రెండు బిర్యానీ ఆకులను ఒక ప్లేట్లో పెట్టుకొని తీసుకోండి. అలాగే రెండు లవంగాలను కూడా ప్లేట్లోనికి తీసుకోండి. బిర్యానీ ఆకు మరియు లవంగాలు మన ఇంట్లో ఎప్పుడూ ఉంటాయి. ఈ రెండు పదార్థాలతో పరిహారం చేయడం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది అని మన పండితులు చెప్తూ ఉన్నారు. వీటిని తీసుకున్న తర్వాత రెండు ప్రమిదలను వాటితో పాటు నాలుగు లవంగాలను తీసుకోండి. ముందుగా రెండు ప్రమిదలను శుభ్రంగా తుడుచుకోండి. ఆ తర్వాత ఒక్కో ప్రమిదలో ఒక్కో బిర్యానీ ఆకును లవంగం వేయండి. వాటిపై రెండేసి కర్పూరాలను పెట్టండి. హారతి ఇచ్చి కర్పూర బిళ్ళలను పరిహారంలో వాడినా పర్వాలేదు, లేదా బయట నుంచి తెచ్చుకున్నా పర్వాలేదు. ఇక వీటన్నిటిని అగ్గిపుల్లతో కాల్చండి. కాల్చే ముందు మీకు ఉన్న సమస్య ఏమిటో ఈ పరిహారం చేస్తున్నాం అని చెప్పుకోండి. మీ ఇష్ట దైవానికి చెప్పుకోండి. ఇలా చెప్పుకున్న తర్వాత ప్రమిద వేసి వాటిని కాల్చండి. కాల్చడం వల్ల మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. వచ్చిన పొగ వల్ల మీ ఇంట్లో ప్రశాంతతగా ఉంటుంది. మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఈ పరిహారం ఆడవారు చేసినా మగవారు చేసినా నిద్ర లేచిన వెంటనే ఇది కూడా సోమవారమే చేయాలి. అలాగే మొహం కడుక్కొని చేయాలి. మీరు ఏ పరిహారం చేస్తారో చేయండి. అలాగే మీరు కూడా శుభ్రంగా ఉండాలి. మగవారికి ఏ అడ్డంకులు ఉండవు కాబట్టి వారు ఎవరైనా చేయవచ్చు. కానీ ఆడవారికి కొన్ని అడ్డంకులు ఉంటాయి. కాబట్టి ఇంట్లో వారందరూ బాగానే ఉన్నారు అంటే ఎట్లాంటి మైలు లేదు అనుకుంటేనే వారు ఈ పరిహారాన్ని చెయ్యండి. ఎవరు ఈ పరిహారం చేయడం వల్ల పరిహారానికి ఇంట్లో సభ్యులు అందరూ కూడా శుభ్రంగా ఉండాలి. ఇక ఇవి పూర్తిగా అయిపోయిన తర్వాత అందులో వచ్చే వాడిపోయిన వాటిని నీటిలో పడవేయండి, లేదా డ్రైనేజీలో అయినా సరే వేయవచ్చు. అలా వీటిని గుమ్మం దగ్గర శుభ్రం చేసుకొని గుమ్మానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టండి. ఇంటి ముందు ముగ్గులు వేయండి. ఇక ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్రం అంతా కూడా పోతుంది. అదృష్టం మీ ఇంట్లోనికి అడుగుపెట్టి అంటే మీ ఈ పరిహారం పూర్తి చేసిన తర్వాత గుమ్మాన్ని శుభ్రం చేసి మీరు స్నానం చేసిన తర్వాత శివుడికి పూజ చేయడం లేదా లక్ష్మీదేవికి అయినా సరే పూజ చేసుకోవచ్చు. ఈ పరిహారం చేసినందుకు ఫలితం ఇవ్వమని మనస్ఫూర్తిగా కోరుకోండి. పరిహారం చేసిన తర్వాత మీరు ఇంటిని ఖచ్చితంగా శుభ్రం చేసుకొని చేసుకోండి అని మన పండితులు చెప్తున్నారు. ఇప్పుడు లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో శాశ్వతంగా ఉండాలి అంటే మీ ఇంటి ప్రధాన గుమ్మాన్ని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. వారానికి రెండు సార్లు అయినా సరే గుమ్మానికి పూజలు చేయాలి. మన ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించాలి అన్న, ఇంటి నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళాలి అని అన్నా కూడా ప్రధాన ద్వారం నుండే జరుగుతుంది. కాబట్టి మనం మన ఇంటి ప్రధాన గుమ్మాన్ని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే మనకే అంత మంచిది. లక్ష్మీదేవి కూడా ప్రసన్నం చెందుతుంది. వీటిని రేపు సోమవారం నిద్ర లేవగానే కాల్చడం వల్ల మీ ఇంట్లో కుటుంబంలో ఉన్న గొడవలు అన్నీ కూడా తగ్గిపోతాయి. ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ ఉంటారు. రేపు సోమవారం ఉదయం నిద్ర లేవగానే మాకు చాలా పనులు ఉన్నాయి, మాది చాలా బిజీ లైఫ్ అనుకునేవారు ఈ పరిహారం రేపు సోమవారం సాయంత్రం ఆరు గంటల తర్వాత అయినా సరే చేసుకోవచ్చు అని పండితులు చెప్తూ ఉన్నారు. సూర్యోదయం ముందుగానే సూర్యాస్తమం తర్వాత కానీ గుమ్మం దగ్గర వీటిని కాలిస్తే లక్ష్మీదేవి కటాక్షం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఆర్థికంగా ఉన్న సమస్యలు, కుటుంబంలో ఉన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కూడా మీ జీవితంలో ఆనందమే శ్రేయస్సు, సంపదను కావాలి అని కోరుకుంటే రేపు సోమవారం పంచమి తిథి రోజు నిద్ర లేచిన వెంటనే ఈ చిన్న పనిని చేయండి. మీ జీవితంలో కోల్పోని కోల్పోయినవి అన్నీ కూడా తిరిగి పొందుతారు. ఒకవేళ మీరు ఉదయం మీరు కానీ వారు ఈ పరిహారాన్ని ఈరోజు సాయంత్రం చేసిన ఫలితం దక్కదు. కానీ నిద్ర లేచిన వెంటనే చేసిన దానికంటే తర్వాత ఫలితం ఉంటుంది, దక్కుతుంది అని మన పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి వీలైనంత వరకు సోమవారం పంచమి తిథి రోజు ఉదయం నిద్ర లేచిన వెంటనే ఈ పరిహారాన్ని చేయడం చేయండి. ఆర్థిక పరంగా అభివృద్ధి చెందండి. ఆనందంగా మీ కుటుంబంతో జీవించండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యాలను, భోగభాగ్యాలను పొందండి. అలాగే మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.